యొక్క లేఖనాల్లో మొట్టమొదటిగా దేవుని యొక్క లేఖనాల నుండి ఒకసారి చూద్దాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము
అతడు గాయపరచబడెను. మన అతిక్రమ క్రియలను బట్టి
అతిక్రమ క్రియలను బట్టి
అతడు గాయపరచబడెను.
గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను,
మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడెను.
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
అతను పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచుండెను.
మనకు స్వస్థత కలుగుచుండెను. మనమందరము గొర్రెల వలె
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును
త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
తనకిష్టమైన త్రోవకు తొలగెను. ఇక్కడ మొట్టమొదటిది ఏంటంటే అక్కడ మాట్లాడిన మాట కుష్ఠరోగి, నీకిష్టమైతే నన్ను స్వస్థపరచు. ఇక్కడ తన ఇష్టం, స్వయిష్టం అన్నమాట ఇది. ఇక్కడ స్వయిష్టానికి కనుక మనం నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, నష్టపోయేది మనమే. సొంత ఇష్టం కాదు ఉండాల్సింది, దేవుని చిత్తమా కాదా, దేవుని ఇష్టమా కాదా అనేటువంటిది మనకు రావాలి. ఏ పని చేస్తున్నా కానీ, ఏ ఆలోచన చేస్తున్నా కానీ, ఇప్పుడు లోతు సొంత ఇష్టంతో వెళ్ళాడా, దేవుని చిత్తంతో వెళ్ళాడా, దేవుని ఇష్టంతో వెళ్ళాడా? ఏమండి, సొదొమ గొమొర్రాకి సొంత ఇష్టంతో వెళ్ళాడా, దేవుని ఇష్టంతో వెళ్ళాడా? సొదొమ గొమొర్రా ఎంక చూసినప్పుడు అది దేవుని తోట వలె ఉందంట, అది పచ్చగా ఉందంట, అది సమృద్ధి కలిగిన స్థలముగా కనబడతా ఉందంట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అది పాపముతో ఉంది. అక్కడ వాయు వరుసలు లేని వాళ్ళు ఉన్నారు, అక్కడ మగ ఆడ అనే తేడా లేనటువంటి ప్రజలు ఉన్నారు. అక్కడ అక్కడ తమ ఇష్టాన్ని నెరవేర్చుకునే ప్రజలు ఉన్నారు. మనకి కంటికి బాగానే ఉంటది, మనకు కనులకు రమ్యంగానే కనపడుతుంది, మనకు శ్రేష్టమైనదిగానే కనబడుతుంది, కానీ అక్కడ లోపం ఉంది. ఇక్కడ కూడా ఆయన రాయబడింది, స్వయిష్టాన్ని చేసుకుంటున్నాం. ఈరోజు మనకు నచ్చింది మనం చేసుకుంటున్నాం, మనకు నచ్చింది మనం చేసుకుంటున్నాం కాబట్టి నష్టపోయేవారుగా ఉంటా ఉన్నాం. మనకు నచ్చింది మనం చేసుకుంటా ఉన్నాం కాబట్టి తమ యొక్క ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం చేసేవారుగా ఉంటా ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథము చివరి అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము చివరి అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి చూద్దాం.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును
ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా
తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు.
ప్రవర్తించుచూ వచ్చెను.
ఎవరిష్టం అంట? ఎవరిష్టం వాడిది. రాజు లేడు కాబట్టి ఎవరి పెత్తనం వాడిదే, ఎవరి ఆధిపత్యం వాడిది, ఎవరు నోరుంటే వాళ్ళదే, ఎవరు బలం ఉంటే వాళ్ళదే చలామణి. మరి అక్కడ ఎవరు లేరంట? రాజు లేడు. మరి ఈరోజు మనం ఎవరి ఆధీనములో మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నామా? అయ్యా నన్ను కలుగు చేసింది నీవు, నన్ను కొన్నది నీవు, నా నిన్ను నా స్వాస్థ్యంగా చేసుకున్నావయ్యా, అయ్యా నేను నీ సొత్తుగా చేసుకున్నావయ్యా, నీ ప్రణాళిక నేను నెరవేర్చాలి అనుకుంటున్నావా? ఎవరిష్టాన్ని చేస్తున్నావు? మన ఇష్టమే. ప్రయాణం చేస్తున్నా మన ఇష్టమే, ఏదైనా కార్యక్రమాలు మన ఇష్టమే, ఏ యొక్క ఉద్దేశాలు మన ఇష్టమే, అన్ని ఆలోచనలు మన ఇష్టమే, మన నిర్ణయాలే. అర్థమైందండి? ఏ కార్యము చేస్తున్నా కానీ మన ఇష్టం చేస్తున్నా కానీ దేవుని ఇష్టాన్ని కోరుతున్నామా? ప్రయాణం చేయాలి, ప్రభువా నీ చిత్తమా కాదని ప్రార్థన చేస్తామా? ప్రార్థన చేస్తామండి. అమ్మాయి ఎదురు అమ్మాయి అంటామా? ఉందా బాప్త మన దగ్గర? ఎదురొచ్చే బాప్త ఉందా? తల్లులు ఉన్నారా? ఉంటే వందనాలు తల్లులారా. ఇంటికాడ కూర్చొని అందరిని ఎదురు రమ్మంటే సరిపోద్ది. మరి ఎదురొచ్చే కాడికి ఇంకా ప్రార్థన ఎందుకు, ఇంకా వాక్యం ఎందుకు, సిలువు గుర్తు ఎందుకు, కొబ్బరి నూనె డబ్బా ఖర్చు ఎందుకు అండి? అది సొంత ఇష్టమా దేవుని చిత్తమా? సొంత ఇష్టమే. మార్గాలు సరళం చేసేది ఆయన, మనమా? ఎదురొస్తే మనం మార్గాలు సరళం చేస్తామా? మార్గాల్లో అపాయం రాకుండా కాపాడేది మనం ఎదురొస్తే అయిపోద్దా, లేకుంటే దేవుడు కాపాడాలా? ఇది తెలిసి కూడా మరి మనం ఎదురొస్తున్నామంటే మనంత జ్ఞాని ఇంకెవరు? దేవుడు కూడా ఒక లెక్కలో జ్ఞానం లేనోడే, అంతే కదండి? అవునా కదా? దేవుడికి కూడా అంత తెలియదు. ఎందుకంటే మన సృష్టికర్త మనం కలుగు చేసిన ఆయనకే మనం జ్ఞానం నేర్పుతున్నామంటే మరి మనం ఎంత టాలెంట్ కలిగిన వాళ్ళమో చూడండి. ఇక లూకా సువార్త పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచనం. లూకా సువార్త పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచనం.
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకో.
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకం చేసుకొనుము.
ఎవరు ఈయన? ధనవంతుడు. ఈ లోకంలో నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అన్న ఆయన ఎర్రోడా ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను అంటాడు చూసావా? అలాగే ఈయన ఒక ధనవంతుడు. ఆ ధనవంతుడు వేరు, ఈ ధనవంతుడు వేరు. వాళ్ళు వీళ్ళు ఒకళ్ళు కాదు, ఆ గుంపు వేరు. ఈయన ఎవరంటే లాజరు ధనవంతుడు సందర్భం ఇది పదహారు అధ్యాయం. ఇక్కడ కనబడినటువంటి ధనవంతుడు ఏంటంటే ఈయన ఓదా రంగు బట్టలు ధరించుకొని, సన్నపు నార బట్టలు ధరించుకొని, నా ఇష్టం ఇక నా జీవితంలో కొదువే లేదనుకుంటున్నాడు, నా ఇష్టం నేను ఏదైనా చేయగలను అనుకుంటున్నాడు. కానీ ప్రాణం పోయిన తర్వాత మండుచున్న అగ్ని గంధం గుండంలోనికి వెళ్ళి మా మండుచున్నటువంటి స్థలములో ఉండి తండ్రివైన అబ్రహామా అని కేక వేస్తున్నాడు. ఈరోజు దేవుడు తెలుసు, దేవుని భక్తి తెలుసు, దేవుని నియమం తెలుసు, దేవుని భయం తెలుసు, కానీ దేవునికి లోబడటం మనకు తెలియట్లా. దేవునికి విధేయత చూపేటువంటి విషయాలు తెలియట్లా. ఎందుకంటే అంతా నా ఇష్టాన్ని.